హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Mumbailo Andhra kitchen and vlogs. ఈరోజు రెసిపీ అయితే అసలు సాసులే వాడకుండా గుమగుమలాడే చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే తయారు చేయబోతున్నానండి. అచ్చు బిర్యానీ టేస్ట్ తోటే ఉంటుంది. ఇలా కనుక చేసుకొని తింటే ఇంటిల్లపాది ఎంజాయ్ చేస్తూ తినేస్తారండి. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా సరే చాలా ఇష్టంగా తింటారు. నాన్ వెజ్ తినే రోజు వస్తే చికెన్, మటన్, చేపలు, బిర్యానీ, కర్రీలని ఏమేమి వండాలి అని ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటాం కదండి. అయితే ఎప్పుడు తినే రొటీన్ వంటకాలు కాకుండా కాస్త డిఫరెంట్గా సింపుల్ అండ్ ఫాస్ట్గా అయిపోయేలాగా చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే చేసేద్దామండి. ఈ రెసిపీ కోసం ముందుగా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసిన చికెన్ని శుభ్రంగా కడిగి ఒక గిన్నెలో అయితే తీసుకోవాలి. ఆ పైన అందులోని ఒక స్పూన్ కారము, అర టీ స్పూన్ పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, కొద్దిగా ఉప్పు వేసుకొని ముక్కలకు బాగా పట్టేలాగా బాగా కలపాలండి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలపాలి. ఇంకా కార్న్ఫ్లోర్ కూడా వేసుకొని అది కూడా చికెన్ ముక్కలకు బాగా పట్టేలాగా కలిపి అరగంట పాటు వదిలేయాలి. నేను ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసి కలిపేటప్పుడు వీడియో అయితే స్కిప్ అయిపోయిందండి, అది చూపించలేదు. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. నూనె వేడయ్యాక మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి తయారు చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని ఒక్కొక్కటిగా కొంచెం కొంచెంగా అలాగా మొత్తం అంతా ఆయిల్లో అయితే వేసేసుకోవాలండి. చికెన్ ముక్కలను వేసిన తర్వాత మూడు నిమిషాల పాటు కలపకుండా అలాగే వదిలేయాలి. మూడు నిమిషాల తర్వాత గరిటెతోటి కలుపుతూ చికెన్ ముక్కలు లైట్గా గోల్డెన్ కలర్లో మారేంత వరకు బాగా ఫ్రై అయితే చేసేసుకోవాలండి. ఇలా ఫ్రై చేయడం వల్ల అవి లోపలి దాకా మంచిగా ఉడకడమే కాకుండా బయట కూడా చాలా క్రిస్పీగా ఉంటుందండి. అందుకని వీటిని బాగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆయిల్ మొత్తం బాగా వడకట్టేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కనైతే పెట్టుకోవాలండి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఎక్కువగా ఉన్న ఆయిల్ తీసేసి రెండు మూడు స్పూన్ల వరకు ఆయిల్ ఉంచుకొని ఇప్పుడు ఒక స్పూను చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని కొద్దిగా సేపు వేయించుకోవాలండి. వెల్లుల్లి బాగా వేగిన తర్వాత ఒకటి నుంచి రెండు ఉల్లిపాయలు మీకు నచ్చినన్ని తీసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని కూడా వేసుకోవాలండి. ఇందులోకి మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయలు, అలాగే ఒక కరివేపాకు రెబ్బను కూడా వేసుకోవాలి. ఫ్లేవర్ బాగుంటుందండి ఇలా కనుక వేసుకుంటే. మొత్తం అన్నిటినీ బాగా కలర్ మారేంత వరకు, కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని దాన్ని కూడా పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఒక అరకప్పు వరకు క్యారెట్ ముక్కల్ని, అలాగే అరకప్పు వరకు క్యాబేజీ ముక్కలు కూడా వేసుకోవాలి. మీకు కావాలనుకుంటే బీన్స్, క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. నాకైతే అవైలబుల్లో లేక ఉన్న వాటితోటి నేనైతే ఫ్రైడ్ రైస్ అయితే తయారు చేశాను. తర్వాత ఒక స్పూను సాల్ట్ వేసుకొని కొద్దిసేపు అయితే వేయించుకోవాలండి. ఇలా వేయించుకోవడం వల్ల క్యారెట్ ముక్కలు ఇంకా క్యాబేజీ ముక్కలు కొద్ది సాఫ్ట్గా మగ్గుతాయి. అలాగే మంటను సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ అలాగే వదిలేయాలి.
ఈలోపు పక్కన ఒక చిన్న పెనం పెట్టుకొని దాంట్లో ఒక త్రీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మూడు గుడ్లను తీసుకోవాలి. మూడు గుడ్లు అందులో అలా వేసేసుకొని దాన్ని గరిటెతోటి కొద్దిసేపు అలా స్ప్రెడ్ అయితే చేయాలండి. ఇలా చేసిన తర్వాత ఇందులోకైతే ఒక స్పూన్ వరకు కారము, హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల కొంచెం కారంగా స్పైసీగా ఉంటుందన్నమాట. ఎగ్ కూడా తినేటప్పుడు బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిసేపు కాలిన తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా అయితే మనం తీసుకోవాలండి. ఇది ఇలాగే మొత్తం చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసుకొని ఇలా బాగా కొద్దిసేపు ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. లేదంటే గుడ్డు మొత్తం ఉడకకుండా ఉంటుంది. అందుకనేసి ఇలాగా కొద్ది ఒక టూ త్రీ మినిట్స్ వేయించుకుంటే చాలు. తర్వాత స్టవ్ ఆపేసుకొని క్యారెట్ ముక్కలు కూడా చిన్నగా ఉడికిపోయాయి కదండి.
ఇక్కడ
ఇప్పుడు ఒక స్పూన్ కారము, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక స్పూన్ ధనియాల పౌడరు, అలాగే ఒక స్పూన్ చికెన్ మసాలా, ఇంకా ఇంకా ఎండుమిరపకాయలని చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకొని వాటిని కూడా వేసుకోవాలి. కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఒక కప్పు వరకు అన్నాన్ని ఉడికించి పక్కన పెట్టుకున్నది వాటిని కూడా వేసేసుకోవాలండి. ఒకవేళ మీకు బాస్మతి రైస్ కావాలనుకుంటే అది వేసుకోవచ్చు. నేను నార్మల్ రైస్ అయితే వేసేసాను. అలాగే నేను ఇక్కడ సాజ్వాన్ చట్నీ వాడుతున్నానండి. రెండు స్పూన్ల వరకు సాజ్వాన్ చట్నీ వేసాను. నేను ఏ సాస్లు అయితే యూస్ చేయలేదు. మీకు ఒకవేళ సాజ్వాన్ చట్నీ కూడా ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. అలాగే రెండు స్పూన్ల వరకు సాల్టు, ఇంకా చికెన్ ఫ్రై చేసాం కదండి వాటిని కూడా వేసేసుకోవాలి. అలాగే ఎగ్ను కూడా వేసేసుకోవాలి. మొత్తం వేసుకొని కింద నుంచి మీద వరకు బాగా కలుపుకోవాలండి. మొత్తం అంతా రైస్కి బాగా కలిసేలాగా కొద్దిసేపు బాగా కలుపుకోవాలి. చికెన్ ఫ్రైడ్ రైస్ని ఇలా కనుక తయారు చేసుకున్నారనుకోండి, స్ట్రీట్ స్టైల్ మించిన టేస్ట్ తోటి మన ఇంట్లోనే ఇప్పుడు తయారు చేసేసుకోవచ్చండి. ఒక్కో ముద్ద తింటూ ఉంటే తినే కొద్దీ తినాలనిపిస్తుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. అంతేకాదు లంచ్ బాక్స్ కూడా సింపుల్గా ఫాస్ట్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేనండి. లాస్ట్లోని చిన్నగా తరిగిన కొత్తిమీరని కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆపేసుకొని దించేసుకోవడమే. గుమగుమలాడే చికెన్ ఫ్రైడ్ రైస్ ఇప్పుడు మన ఇంట్లోనే రెడీ అయిపోయిందండి. ఈ చికెన్ ఫ్రైడ్ రైస్ని చూస్తుంటే మీకు కూడా ఇప్పుడే తయారు చేసుకోవాలందా? అయితే ఆలస్యం లేకుండా వెంటనే మీరు కూడా ప్రిపేర్ చేసేసుకోండి. మరి నేను చేసిన ఈ ఫ్రైడ్ రైస్ మీకు కనుక నచ్చితే తప్పకుండా Please Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అని పెట్టుకోండి. నేను పెట్టే మరిన్ని వీడియోస్ మీకు అయితే నోటిఫికేషన్ రూపంలో అయితే తప్పకుండా వస్తుంది. ప్లీజ్ మర్చిపోకుండా లైక్ అయితే చేయండి. మీరు చేసే లైక్ వల్ల నాకు ఎంతో హ్యాపీగా ఉంటుంది. అంతేకాదు నా వీడియోస్ కూడా ముందుకు వెళ్తూ ఉంటాయండి.
అలాగే.
అలాగే ఈ చికెన్ ఫ్రైడ్ రైస్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఇంకొంటాను, బాయ్.